టాలీవుడ్ ఇండస్ట్రీలో balakrishna గారు తనకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ని క్రియేట్ చేసుకోవడమే కాకుండా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ప్రేక్షకులను కూడా అంతే రంజింపజేస్తూ ఉంటారు. అయితే రీసెంట్ గా ఆయనకి padmabhushan రావటం ప్రతి ఒక్కరు కూడా హర్షించదగిన విషయం. అయితే దానిపైన ఎన్టీఆర్ గారు, అది జూనియర్ ఎన్టీఆర్ శుభాకాంక్షలు తెలపడం కూడా ఒకంత ఆశ్చర్యంగా చూస్తున్నారు కొంతమంది ట్రోలర్స్. అయితే ప్రస్తుతం అదే ట్రోల్ అవుతూ ఉంది. అయితే పాత కలహాలను కూడా ఇప్పుడు తెరపైకి తెచ్చే ప్రయత్నం కూడా ట్రోలర్స్ చేస్తున్నారు. ఎంతవరకు వాస్తవం, దాని గురించి మాట్లాడడానికి political analyst, senior journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో balakrishna గారికి padmabhushan వచ్చిన దానికన్నా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి విషయాన్ని లాగడానికి ప్రయత్నిస్తున్నారు ట్రోలర్స్. అయితే ఏదైతే పాత చాలా గత కొంతకాలం అని కూడా కాదు, కొన్ని సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఏదైతే కొంచెం మనస్పర్ధ వచ్చేసి సన్నివేశం ఏదైతే అవమానకరంగా ఫీల్ అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రస్తుతం ఇప్పుడు మళ్ళీ అది తెరపైకి తీసుకొస్తున్నారు. కానీ ఎన్టీఆర్ గారు విష్ చేయటం, శుభాకాంక్షలు తెలపడం కూడా ఇలా అడ్డంగా తీసుకొని పోవడం ఎంతవరకు కరెక్ట్? సో అసలు ఏం జరిగిందంటే అప్పుడు
ఎంతవరకు కరెక్ట్ అంటే, ఇవాళ ఒక హీరో ఏ సినిమాలు చేయాలి, ఏవి చేయకూడదు, ఒక హీరో కుటుంబ సభ్యులతో ఉండే రిలేషన్స్ ఏవి మెయింటైన్ చేయాలి, ఏవి మెయింటైన్ చేయకూడదు కూడా ఫ్యాన్సే త్రూ సోషల్ మీడియా ద్వారా డిసైడ్ చేసేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, అంటే డై హార్డ్ ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళు చాలా మంది. ఇప్పుడు ప్రభాస్ గారు మ్యారేజ్ అని తెలియగానే డై హార్డ్ ఫ్యాన్స్ చాలా మంది ఫీల్ అయిపోయే వాళ్ళు ఉన్నారు. పెళ్ళి అయిపోతే ఇంకా ఆయనకి మనం మనసులో పెట్టుకోకూడదు కదా అనే డై హార్డ్ అమ్మాయిలు కూడా ఉన్నారు, నేను చూశాను. సో అట్లాగా ఈ సోషల్ మీడియా వేదికగా ఎలా నడుస్తుందంటే, balayya గారికి padmabhushan అనేది ఇప్పుడు కాదు, ఈ పాటకే రావాలి, చర్చ కూడా వచ్చింది.
చాలా సార్లు చర్చకు కూడా వచ్చింది.
ఇప్పుడు balayya గారికి padmabhushan కానీ, మహానటుడు ఎన్టీఆర్ గారు, సీనియర్ ఎన్టీఆర్ గారికి భారతరత్న రావడం అనేది ఎప్పటి నుంచో ఉన్న ప్రపోజల్ నాకు తెలిసి. బట్ మరలా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా ఇచ్చారు, సంతోషం. అంటే వాళ్ళు చేసే సర్వీస్కి ఇదొక దాన్ని ఏమంటారు, జస్ట్ మోటివేషన్ ఫ్యాక్టర్ తప్ప వాళ్ళకి ఎప్పుడో గుర్తింపు వచ్చేసింది.
గుర్తింపు.
ప్రజలు ఇచ్చిన అవార్డ్స్ కన్నా ఇది అవార్డు పెద్ద అవార్డు లేదు కాదు. కాకపోతే balayya బాబు అవార్డు రావడం, ఇక్కడ ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ట్వీట్ చేయడం కూడా చర్చనీయాంశమైంది. balayya బాబు గారికి అవార్డు వస్తే అందరూ చెప్తారు, సగటు ప్రేక్షకుడు కూడా సంబరాలు చేసుకుని ఇవాళ రేపు రాజమండ్రిలోను వైజాగ్లోను మొత్తం కేరింతలు కొడుతున్నారు. హిందూపూర్లో అయితే మరి ఇంకా బాణసంచా కాల్ చేసి బీభత్సం చేశారు ఆయన సొంత నియోజకవర్గం. సో అది సర్వసాధారణం. అంటే ఇక్కడ సగటు ప్రేక్షకుడి అభిప్రాయం ఎలా ఉంటుందంటే, సంతోషంలో నువ్వు పార్టిసిపేట్ చేయకపోయినా వాడు పట్టించుకోడు, కానీ కష్టకాలంలో నిలబడకపోతే, అట్లీస్ట్ ఒక ఫోన్ కాల్ అయినా చేయకపోతే దాన్ని ఎందుకో పర్సనల్ గా తీసుకుంటారు ప్రతి ఒక్కడు కూడా. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు బన్నీ గారు ఏదైతే శిల్పారవి దగ్గరికి వెళ్ళారో అది ఆయన వ్యక్తిగత, దాంట్లో తప్పేం లేదు. జస్ట్ అలాగని పార్టీని అంతని గెలిపించని ఎక్కడ స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదుగా, ఆయన వరకు మద్దతు ఇచ్చాడు అంతే, వ్యక్తిగతంగా ఫ్రెండ్ కాబట్టి.
మరి అలా
బట్ ఇక్కడ ఎలా తీసుకున్నారంటే, అరే మెగా ఫ్యామిలీ అంతా ఇటు ఉంది, అల్లు అరవింద్ కూడా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్కి వెళ్తే ఈయన ఒక్కడే అటు వెళ్తాడా, ఈయన ఏంటి ఇంటి ఈయన అప్పుడే పెద్ద హీరో అయిపోయాడా అనే ట్రోల్స్ ఎక్కువైపోయాయి. సేమ్ టైపు ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. అంతకుముందు లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారు శ్రీమతి అయిన భువనేశ్వర్ గారిని, స్వయానా balayya గారి సోదరి, అంటే హరికృష్ణ గారికి కూడా సోదరేగా, అంటే జూనియర్ ఎన్టీఆర్ కూతురేగా, జూనియర్ ఎన్టీఆర్ గారికి స్వయానా మేనత్తేగా.
రామారావు గారు కూతురేగా, అలా అనుకుంటే.
మరి ఆమె మీద విమర్శలు చేసినప్పుడు కుటుంబం అంతా ఒకే వేదిక మీద కూర్చొని ఖండించారు. అప్పుడు ఎన్టీఆర్ గారు నాకు తెలిసి ఒక వీడియో ఏదో రిలీజ్ చేశారు, ఇట్లా పేర్లు ఎత్తకుండా ఈ విధంగా కామెంట్ చేయడం సరైంది కాదు అని. ఇప్పుడు అక్కడైనా డైరెక్ట్ పేర్లు పెట్టి చేస్తే తప్పేముంది, ఎవడేమనేస్తాడు, తప్పు తప్పు. ఇక్కడ మీరు హీరో కాదు, ఒక కుటుంబానికి చెందిన వ్యక్తి కదా మీరు. గ్రేట్ లెజెండరీ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు స్వయాన మనవడు. balayya గారికి ఎంత ఇమేజ్ ఉందో హరికృష్ణ గారికి కూడా అంత ఇమేజ్ ఉండేది ఒకప్పుడు సినిమా రంగంలో కూడా, బయట రాజకీయ పరంగా కూడా.
అవును. అవును.
ఎందుకంటే ఎన్టీఆర్ గారికి ఎంతమంది తనయులు ఉన్నా వీళ్ళిద్దరి పేర్లు ఎక్కువగా అందరికీ తెలుసు కదా, హరికృష్ణ గారు, balakrishna గారు.
అవును.
ఆ లెగసీ వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. సో అలాంటి హరికృష్ణ గారు తనయుడు అయ్యుండి అంత దారుణం జరిగినప్పుడు కూడా కనీసం ఫోన్ కాల్ కానీ, తర్వాత చంద్రబాబు గారిని అరెస్ట్ విషయంలో కూడా ఎక్కడా ఫోన్ కాల్ చేయలేదు, ఏమి స్పందించలేదు, ట్వీట్ చేయలేదు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి మీరు చేయలేదా, లేదా మీ సినిమాలు ఆడవు కాబట్టి ఆడవేమోని భయంతో చేయలేదా, అంతే కదా. సో అలాంటి విమర్శ అయితే ఉంది. బట్ ఆయన కూడా అప్పుడు చేశారో చేయలేదో, కనీసం ఫోన్లో అయినా పరామర్శించారో లేదో మనకు తెలియదు. సో ఇది ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి భూతద్దంలో చూస్తున్నారు. ఈవెన్ మొన్న నాగార్జున గారిని కొండా సురేఖ గారు విమర్శించినప్పుడు కూడా, మరి అంతకుముందు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినప్పుడు మీరు ఏమయ్యారు, మీ స్టార్స్ అందరూ అని కూడా కొంతమంది నాలాంటి కొంతమంది అభిమానులు ప్రశ్నించడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని కూడా దారుణంగా విమర్శించారుగా, ఆయన ఇండస్ట్రీకి చెందినవాడేగా. మరి అప్పుడు ఎవరు, ఎన్టీఆర్ గారని కాదు, మహేష్ బాబు, ఎన్టీఆర్, తర్వాత బన్నీ, వీళ్ళెవరు కూడా స్పందించలేదుగా. బట్ ఇక్కడ నాగార్జున గారిని, నాగచైతన్య గారిని విమర్శించేసరికి వీళ్ళందరూ ట్వీట్ చేశారు. మరి అది కూడా వేరియేషన్ కంపారిజన్ వచ్చేస్తుందిగా. సగటు మానవుడి యొక్క ఉద్దేశం ఎట్లా ఉంటది, పక్కింటోడు కరెంట్ ఉందా లేదా అని చూస్తాడు తప్ప ట్రాన్స్ఫార్మర్ ఫోన్ చేయడు ఎవడు. సబ్ స్టేషన్ చేయి బాబు పవర్ లేదేంటని అడగడు, పక్కోడికి లేదా, వాడికి లేదురా మనకి లేదు. ఇటువంటి హ్యూమన్ సైకాలజీ ఉన్న నేతృత్వంలో పరిస్థితుల్లో మరి ఎలా అంతకుమించి ఎలా ఆలోచించగలుగుతాడు ఎవడైనా? సో ఇప్పుడు కూడా అరే కష్టాల్లో ఉన్నప్పుడు నిలబడాలి కానీ ఇప్పుడు ఎందుకు ఈ విధంగా సుఖాల్లో ఆయనకి ఏదో అవార్డు వచ్చింది కదా ట్వీట్ చేయడం ఎందుకు అనేది సగటు ప్రేక్షకుడి క్వశ్చన్. మీరు ఇందాక ఏదో అడగబోతున్నారు.
యాక్చువల్గా balakrishna గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కలిశారు, లేకపోతే మాట్లాడారు, పార్టీ ఫ్రెండ్గా వెళ్ళారు, రాజకీయంగా తీసుకొని వచ్చారు, తర్వాత తెరపైకి రాజకీయం తీసుకొచ్చారు.
మరి అలా అనుకుంటే balakrishna గారు బసవతారకం హాస్పిటల్ బిల్స్ పెండింగ్ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్గా లెటర్ రాశారు, thanks చెప్పి. అప్పుడు కూడా రాజకీయాల్లోకి లాగొచ్చుగా. అంటే ఒక్కొక్క సీన్ మనకు నచ్చినట్టుగా రాస్తూ ఉంటారని చెప్పబోతున్నాను. అంటే పర్సనల్ పర్సనలే, మంచి జరిగినప్పుడు మంచిగా ఒప్పుకోవాలి.
కానీ ఒప్పుకుంటాము. నేను ఇక్కడ సబ్జెక్ట్ అది కాదు, మంచి జరిగిన ఒప్పుకోవాలి కాదు, మనిషి కుటుంబ సభ్యులు అనుకున్న. ఇప్పుడు అదే balayya గారికి విషయంలో, భువనేశ్వర్ గారి విషయంలో అవమానం జరిగినప్పుడు మిగతా వాళ్ళు ఎవరు స్పందించకపోయినా అక్కడ రాజకీయం కాబట్టి నో కామెంట్. బట్ ఇక్కడ కుటుంబ సభ్యుడు, పైగా హరికృష్ణ గారు అబ్బాయి, అంతకు మించి 2009లో భీకరంగా క్యాన్వాసింగ్ చేసిన వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ గారు, అవునా?
Yes yes.
ఆ టైంలోనే 2009లో టీడీపీ రావాల్సిన పరిస్థితే, కానీ పీఆర్పీ పెట్టడంలో ఓట్లు చీలిపోయాయి. పీఆర్పీ ఒకవైపు, లోక్సత్తా ఒకవైపు. లేదంటే 2009లో టీడీపీ వచ్చి ఉండేదేమో. సో అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అంత ఒక పార్టీ కార్యకర్తగా, అంటే ఇంకోటి ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ చాలా సందర్భాల్లో చెప్పారు, ఈ కట్టె కాలే వరకు టీడీపీ కార్యకర్తగానే ఉంటుంది, ఎందుకంటే తాతగారు పెట్టిన పార్టీ కాబట్టి. మరి అలాంటి వ్యక్తి అంత పార్టీ సంక్షోభం కాకపోయినా పార్టీలో ఉండే అధ్యక్షులకి మిగతా వాళ్ళకి సంక్షోభం నడుస్తున్నప్పుడు కనీసం మాట సాయమైనా ఉండాలి కదా, సోషల్ మీడియా వేదికగా అయినా స్పందించాలి కదా అనేది చాలా మంది అభిప్రాయం. బహుశా ఇప్పుడు మరలా అదే విషయం కూడా అయిండొచ్చు. ఇంకొక విషయం ఫైనల్ గా చెప్పి ముగిస్తాను. అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ కి మహేష్ బాబు, రామ్ చరణ్, బన్నీ, ప్రభాస్, శర్వానంద్, విశ్వక్సేను, గోపీచంద్ ప్రభాస్ క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి, శ్రీకాంత్, అందరూ మీరు అన్నట్టు చాలా సార్లు బన్నీ గారు లాంటి వాళ్ళు 2-3 సార్లు వచ్చారు.
గోపీచంద్ గారు కూడా వచ్చారు లాస్ట్. శ్రీకాంత్ గారు, ఇంకా మొత్తం
2 ఎపిసోడ్ ఒకసారి, ఒక సింగిల్ ఎపిసోడ్ ఒకసారి, చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు కదండి సీఎం పొజిషన్ లో ఉండి కూడా మొన్న.
సో ఇట్లా ఎంతమంది రాగాలేదు హీరో స్టార్లు, ఎన్టీఆర్ గారు ఎందుకు రావట్లేదు అనేది కూడా ఒక చాలా మందికి క్వశ్చన్ ఉంది. ఇప్పుడు సీజన్ 4 నడుస్తుంది అన్స్టాపబుల్. సో దీని మీద కూడా బయట రకరకాల రూమర్స్ ఉన్నాయి, విమర్శలు ఉన్నాయి. దానికి ఎన్టీఆర్ గారిని పిలవకూడదనో, పిలిస్తే ఈయన చైన్ అన్నారో అన్నట్టుగా రకరకాల విమర్శలు, వార్తలు ఇవాళ సోషల్ మీడియా వేదికగా అందరూ రాసేసుకుంటున్నారుగా.